ప్రతిష్టల్ని ప్రపంచం నలుమూలలుగా చాటి I'm an Indian అని గర్వంగా ఏడికి పోయినా, ప్రపంచంలో ఏ మూలకు పోయినా, అబుదాబికి పోయినా, ఆడిలైడ్కి పోయినా, ఆస్ట్రేలియాకు పోయినా, అమెరికాకు పోయినా I'm an Indian అని గర్వంగా చెప్పుకునే రీతిలో మన దేశ కీర్తి ప్రతిష్టలని నలుమూలలు చాటినటువంటి గౌరవ ప్రధాని, మీ మా మనందరికీ మార్గదర్శకుడైనటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మరికొద్దిసేపట్లో ఈ సభకి రాబోతా ఉన్నారు. కాబట్టి కార్యకర్త బంధువులందరూ కూడా ఎక్కడ ఎట్లాంటి గ్యాప్స్ లేకుండా తొందర తొందరగా గ్యాలరీ ముందున్నటువంటి బాక్సులన్నీ కూడా ఫిలప్ చేయాలి. వాలంటీర్ మిత్రులకు అందరికీ కూడా బయట ఉన్నటువంటి కార్యకర్త బంధువుల్ని దయచేసి వెంట వెంటనే ముందు వైపుకు పంపించి అన్ని బాక్సులు కూడా నిండేలా చర్యలు తీసుకోవాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. Bharatiya Janata Party is a party with discipline అని చెప్తాం. పెద్దలు నరేంద్ర మోడీ గారు వచ్చేసరికి ఈ ముందున్నటువంటి బాక్సులు ఏవి కూడా ఖాళీగా ఉండకుండా వాలంటీర్ మిత్రులు, ఈ రెండు బాక్సులలో ఉన్నటువంటి వాలంటీర్లు దయచేసి మీరు ఈ బాక్సులు ఖాళీ చేసి వెనకకు పోవాలి. ఆ బాక్స్ ఒకటి రైట్ సైడ్ ఖాళీ కనబడతా ఉంది, అటు నుంచి వస్తున్న వాళ్ళందరినీ కూడా ఆ బాక్సులకు తీసుకురావాలి. వాలంటీర్స్ కదలాలబా, కాషాయ దండు కదలాలి. ఇక్కడ నుంచి బాక్సులో ఉన్నటువంటి కాషాయ సైన్ చేసి వెంటనే ఫిలప్ అయ్యేలాగా చర్యలు తీసుకోవాలి. నవంబర్ డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత చంద్రశేఖరరావు గారు ఈ మధ్యలో ఫామ్ హౌస్లోంచి బయటకు వచ్చిర్రు. పాపం 10 ఏళ్ల నుంచి ప్రగతి భవన్లోంచి ఎప్పుడు బయటికి రానటువంటి చంద్రశేఖరరావు గారు ఈ మధ్యలో బస్ వేసుకొని 45 డిగ్రీల టెంపరేచర్లో పాపం నిన్న ఖమ్మం పోయిండు, మొన్న నల్లగొండ పోయిండు. 2-3 రోజుల నుంచి ఎండలో తిరిగేసరికి ఎండ దెబ్బ తాకినట్టుంది కేసీఆర్కి. ఏమేం మాట్లాడుతుండో అర్థమైతలేడు, ఎందుకు మాట్లాడుతుండో అర్థమైతలేదు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. నామా నాగేశ్వరరావు అనేట ఆయన మంత్రి అవుతాడని ఖమ్మంలో చెప్పిండు. అవుతాడా? గెలుస్తాడా? టీఆర్ఎస్ ఒక్క సీటన్నా గెలుస్తుందా? జర గట్టిగా చెప్పుర్రి, జర ఆగితే ఇంకో జిల్లాకు పోతుండు. గెలుస్తుందా? ఒక్కటన్నా గెలుస్తుందా? ఆఖరికి మా మెదక్ మీద ఏదో ఆశలు ఉన్నాయన్నారు, గెలుస్తుందా మెదకు? టీఆర్ఎస్ గెలుస్తుందా మెదక్లా? వీడికి వచ్చినటువంటి జనాన్ని చూసిన తర్వాత చంద్రశేఖరరావు గారికి, హరీష్ రావు గారికి కూడా అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే, మెదకు మాదే, జహీరాబాద్ మాదే, సికింద్రాబాద్ మాదే. ఈ రాష్ట్రంలో ఉన్న 17కు 17 పార్లమెంట్ సీట్లు ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తున్నారు? అందుకనే కేసీఆర్ మాట్లాడితే ఎండ దెబ్బ కొట్టి మాట్లాడిండేమో అని చెప్తా ఉన్నా నేను. కేసీఆర్ గారికి పాపం దేశంలో ఉన్న నాయకులందరికీ సన్ స్ట్రోక్ తాకింది అని చెప్పి బాధపడుతుంటారు. ఏం తాకుతుంది? కొడుకు దెబ్బ తాకింది అని బాధపడతారు. ఎండ దెబ్బతో పాటు సన్ స్ట్రోక్ కూడా తాకుతుంది దేశంలో ఉన్న అందరి నాయకులకి. కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అదేం అదృష్టమో దురదృష్టమో కాదు తెలియదు, కానీ అల్లుళ్ళ స్ట్రోక్ మాత్రం ఎక్కువ తాకుతుంటుంది ఈడ.
చంద్రశేఖరరావు కూడా త్వరలోనే అల్లుని స్ట్రోక్ తగిలేటట్టుంది, అందుకనే ఆగమాగం అయిపోయి బయటకు వచ్చిండు. కొడుకేమో పనిచేస్తలేడు, కొడుకునేమో ప్రజలు ఆశీర్వదించేటట్లేరు, కొడుకు నడిస్తే జనం ఇష్టపడతలేరు. ఇదే అవకాశంగా భావించి అల్లుడు హరీష్ అన్నట్టు ఆయనే చేసిండు. మెదక్ జిల్లాలో గెలిచినటువంటి నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ట్రయల్ కింద, మొదటి ట్రయల్ కింద రేవంత్ రెడ్డి ఇంటికి పంపించి ఒక ఫోటో దించి మామకు ఒక హెచ్చరిక పంపిండు. మామ, నా ప్రాధాన్యత తగ్గించాలనుకుంటే మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను అందరినీ తీసుకొని నేను రేవంత్ రెడ్డి దగ్గరికి పోతా అని చెప్పి ఒక వార్నింగ్ని ఇండైరెక్ట్గా మామకి ఇచ్చిండు అల్లుడు హరీష్. భయపట్టి అల్లుడా నువ్వు కూడా తిరిగిపో, కేటీఆర్కి సమానం కూడా నువ్వు తిరుగు అని ఎప్పుడైతే కేసీఆర్ గారు చెప్పిండ్రో అప్పుడు హరీష్ రావు గారు ఇటు అటు తిరగడం మొదలుపెట్టిండు. మెల్లగా మరదల్ని జైలుకు పంపిండు, తీహార్కు పంపిండు మరదల్ని. మరదల్ని పరామర్శించే పేరిట ఢిల్లీకి పోయిండు. వచ్చేటప్పుడు ఏం చేసిండు, ఢిల్లీలో అసెంబ్లీలో బాగా బట్టలు చింపుకుంటాడు రేవంత్ రెడ్డితో ఏదో కుస్తీ పట్టినట్టు. అదంతా ఉత్తుత్తదే అని తేలిపోయింది. మార్చి 19వ తారీఖు రోజు రాత్రి మరదల్ని తిహార్ జైల్లో పలకరించి వాపసు వచ్చేటప్పుడు రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు ఇద్దరు కూడా ఒకటే విమానంలో 2 గంటల సేపు బిజినెస్ క్లాస్లో పక్క పక్క సీట్లలో కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ వచ్చిర్రు. ఏందా ముచ్చట సారాంశం ఏంది? ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేదాకా ఆగు, నేను ఒక 20 మంది ఎమ్మెల్యేలు తీసుకొని నీ దగ్గరికి వస్తా అని హరీష్ రావు రేవంత్ రెడ్డి గారికి మాట ఇచ్చిర్రు. నేను ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే, లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్లో, కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో మొట్టమొదటి ముద్దా ఎవరంటే హరీష్ రావు. మరి ఎందుకు కాళేశ్వరంలో అవినీతి జరిగింది, పిల్లర్లు గుంగిపోయినాయి, రేవంత్ రెడ్డి పోయి చూసిండు. మరి అల్లుడు హరీష్ను అరెస్ట్ చేసేందుకు రేవంత్ రెడ్డికి ఉన్న ఇబ్బంది ఏంటంటే, రేవంత్ రెడ్డికి కుడి ఎడమల కూర్చున్న వాళ్ళు ఎప్పుడైనా రేవంత్ రెడ్డి లేవంగానే ఆ కుర్చీ ఎత్తుకపోతామని చెప్పి చూస్తూ ఉన్నారు. ఆ బాధ నుంచి బయటపడాలంటే బయటికి వెళ్ళి ఇంకెవరినైనా తెచ్చుకుందామని రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యలో గేట్లు తీసినా అని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డికి అర్థం కావాల్సింది ఏంటంటే, గేట్లు తీస్తే 2 సంఘటనలు జరుగుతాయి. ఒకటి, బయట ఉన్నోడు లోపలికి రావచ్చు, రెండు, లోపల ఉన్నోళ్ళు కూడా గేటు దాటి బయటికి వెళ్ళిపోవచ్చు. రేవంత్ రెడ్డి కనబడుతున్న మొదటి ప్రమాదం, ఆయన కుడి ఎడమ పక్కల కూర్చున్నోళ్ళే ఎప్పుడైనా కుర్చెత్తుకొని వెళ్ళిపోతారు, ఆయనకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అందుకని ఆయన నోటికి ఏదొస్తే ఆయన కూడా కేసీఆర్ లెక్కనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆఖరికి దేశ హోంమంత్రి గౌరవనీయులు అమిత్ షా గారు మా సిద్దిపేటకు వచ్చి మాట్లాడితే ముస్లిం రిజర్వేషన్లని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో లేనటువంటి మతపరమైనటువంటి రిజర్వేషన్లని ఎత్తేస్తామని అమిత్ షా గారు సిద్దిపేటలో మాట్లాడితే ఆ వీడియోని మార్ఫింగ్ చేసి ఓబీసీల రిజర్వేషన్లు ఎత్తేస్తారని, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎత్తేస్తారని 3 రోజులుగా సాక్షాత్తు దేశ హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడినటువంటి వీడియోనే మార్ఫింగ్ చేసి తప్పుడు ప్రచారం చేస్తే ఢిల్లీ నుంచి రేవంత్ రెడ్డి దోస్తులు వచ్చిర్రు. రేవంత్ రెడ్డికి అదేం కొత్త కాదు.